ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి ఈరోజు అనిల్ వాళ్ళ పాప బర్త్డే సందర్భంగా కార్యకారణ కర్తృత్వే హేతు ప్రకృతి ఉచ్యతే అని మనకి భగవద్గీతలో చెప్పడం జరిగింది. ఒక కార్యం మనం పెట్టాలి అంటే ఒక కారణాన్ని తీసుకుంటాం. ఆ కారణం ఒక సందర్భం అని ఏదో ఒక పని మీద ఒక కార్యం పెట్టడం అనేది జరుగుతుంది. ఇప్పుడు దేవీ నవరాత్రులు దసరా సందర్భంగా అమ్మవారిని తొమ్మిది రాత్రులు కొలుచుకోవడం, అలానే ఒక కారణాన్ని వెతుక్కొని కార్యాన్ని చేయడానికి ప్రతి ఒక్కరిది ప్రయత్నం. అలా ప్రయత్నంలో పాప పుట్టినరోజు సందర్భంగా ఈ కారణాన్ని కార్యాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. లోకంలో ప్రతి మానవాళికి చేయవలసినటువంటి పెద్ద కార్యం ఏంటి అని అంటే, లోకంలో గొప్ప సందేశాన్ని ఇచ్చేటువంటి కార్యం కూడా సత్సంగత్వం. ఎందుకని ఈ సత్సంగం కావాలి అని అంటే, సత్పురుషులైనటువంటి మహాత్ముల ద్వారా వచ్చేటువంటి వచనాల ద్వారా మనం ఎలా ఉండాలి, ఎలా నడవాలి, ఎలా తినాలి, ఎలా మనం పది మందితో కలవాలి, కలిసిన తర్వాత మన గుణాలను ఎలా మార్చుకోవాలి, మనం ఉండే విధానం వేరు, నడిచే పద్ధతుల్ని మార్చుకొని మానవుడే మాధవుడిగా వెళ్ళాలి అని అంటే ఏ విధానాన్ని మనం తెలుసుకోవాలనేటువంటి విషయాన్ని ఇలాగ కామాన్ని వదలడం, శాంతాన్ని వదల శాంతంగా ఉండగలగడం, గుణాలకు అతీతమైనటువంటి స్థాయిలో ఉండగలిగేటువంటి స్థితిని మొత్తం మనకి ఎవరి ద్వారా, మరి నామాలు చదివితే మనకు అర్థమవుతుందా? నామాలు చదివినంత మాత్రానే నామాలలో ఉన్నటువంటి అర్థాన్ని తెలుసుకోవడం మన సాధ్యం అవ్వట్లేదు. అందుకని మహాత్ముల ద్వారా సత్సంగం ఒకటి కల్పించుకొని సత్సంగత్వే నిస్సంగత్వం. ఆ సత్సంగంలో మనం నిస్సంగంగా ఎలా ఉండగలుగుతాం అంటే, నిస్సంగం అంటే ఇప్పుడు అందరూ లేకపోతే హాయిగా మనం ప్రశాంతంగా ఉన్నట్లే కదా. ఇదే కదా ఇప్పుడు ఎలా గురు మన గురువుగారు చెప్పింది.
పది మంది లేకపోతే మనం నిస్సంగంగా ఉన్నట్లే. పది మంది లేకపోతే కాదు, పది ఇంద్రియాల్లో ఉన్నటువంటి అర్థాలు కూడకపోతే. మనకి ఇళ్ళకు మాట చెప్పడం జరిగింది, అది దేవీ స్తోత్రంలో ఉన్నటువంటి మాత్రే మాటే. పంచ తన్మాత్ర సాయిక. ఇప్పుడు సాయికలు అనేటువంటి పదానికి బాణాలు అని అర్థం. ఏ సాయికలు మనల్ని ఇబ్బంది పెడుతున్నవి అని అంటే పంచ తన్మాత్రలు అనే సాయికలు. ఇంద్రియాలు మనల్ని ఇబ్బంది పెట్టట్లేదు, ఇంద్రియ అర్థాలైనటువంటి విషయాలే మానవుడిని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. నిజంగా కర్మేంద్రియాలు కానీ జ్ఞానేంద్రియాలు కానీ మానవుడికి ఎటువంటి ఇబ్బంది చేయట్లేదు. మనం కూర్చున్నప్పుడు, మనం మాట్లాడేటప్పుడు, మనం పనులు చేసేటప్పుడు, మనం నిద్రపోయేటప్పుడు ఈ పది ఇంద్రియాలతోటే మనం చేసేటువంటి పనులు మొత్తం. కానీ జాగ్రత్త అవస్థలో ఉన్నంతసేపు అనేక విషయాలతో అనేక ఆలోచనలతో ఇబ్బంది పడేటువంటి మనం స్వప్నావస్థలో కొంచెం తగ్గుద్ది. కానీ సుషుప్తి అవస్థలో అసలే ఉండదు ఆ బాధలన్నీ. అప్పుడు కూడా మరి ఇంద్రియాలు ఉన్నవి కదా, ఇంద్రియాల్లో ఉన్నటువంటి విషయాలు మనల్ని ఎందుకు బాధించట్లేదు? స్వప్నావస్థలోనూ మనకి ఈ పది ఇంద్రియాలు ఉన్నాయి, జాగ్రత్త అవస్థలోనూ పది ఇంద్రియాలు ఉన్నాయి, సుషుప్తి అవస్థలోనూ పది ఇంద్రియాలు ఉన్నాయి. కానీ జాగ్రత్తలో స్వప్నంలో మనకు కలిగేటువంటి బాధ కానీ సంతోషం కానీ సుషుప్తి అవస్థకు వెళ్ళినప్పుడు, నిద్రావస్థలోకి వెళ్ళినప్పుడు మనల్ని బాధించట్లేదు. మరి దీనికి గల కారణం ఏంటి? సుషుప్తి అవస్థలో మనకి ఈ పంచ తన్మాత్ర అనేటువంటి వాటి టచింగ్ లేదు. ఈ పంచతన్మాత్రలు ఎప్పుడైతే ఈ ఇంద్రియాలను టచ్ చేయకుండా ఉన్నాయో ఈ పదింద్రియాలైనటువంటి కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు మనిషిని ఇబ్బంది పెట్టట్లేదు. అవే మా గనక పంచ తన్మాత్రలతో కూడి ఉన్నట్లయితే ఇక మనిషిని అంత తేలికగా ఉండనివ్వవు. వేరే వాళ్ళు మనల గురించి ఏదో అనుకుంటూ ఉన్నారు, మనం పోయినప్పుడు అనుకుంటున్నారు, మనం పోనప్పుడు మన గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు. మనం గనక మనం వినకపోతే ఆ మాటల గురించి మనకు అసలు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలియదు, ఎందుకు మాట్లాడుకుంటున్నారో తెలియదు, ఎందుకు నవ్వుతున్నారో తెలియదు. అదే పలానా వ్యక్తి పద్మగారు అనేటువంటి మాట వినపడింది నా గురించే. ఇంకా పాపం నోరు నవ్వుతూ ఉన్నారు, ముందు నా చీర బాగలేదా, లేకపోతే నిన్న ఏమన్నా వాళ్ళు అంటే నన్ను చూసారా, పద్మ అసలు ఏ పద్మ, అసలు ఎవరి గురించి మాట్లాడుతున్నారు ఇంకా అది మనకు అనవసరం. ఇంకా చెవు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళిద్ది? పని చేస్తూనే ఉంటుంది, కానీ చెవు మాత్రం వాళ్ళ మాటల వైపే వెళ్ళిద్ది. ఇప్పుడు ఎందుకు ఆ కలహం మనలోకి రావడం జరిగింది అని అంటే, శబ్ద తన్మాతృక అనేది చెవిని టచ్ చేసింది. శబ్ద తన్మాతృక చెవిని టచ్ చేసేసరికల్లా అక్కడ విన్న పదం మనదై ఉండడం వల్ల ఆ మాటల్లో ఉండేటువంటి ఇంట్రెస్ట్కి మన చెవిగా బయలుదేరింది. అందుకని అమ్మవారు ఏంటి అని అంటే ఈ పంచతన్మాత్ర అనేటువంటి బాణాలని ఎటువైపు ప్రయాణం చేయాలి? మరి శబ్ద స్పర్శ రూప రసగంధాలు ఏమైనా చెడ్డవా అని అంటే ఓం ఓం ఓమనరా ఓంకారమే ప్రణవమురా ప్రణవనాథమే బ్రహ్మమురా బ్రహ్మానందమే పొందుమురా. నాద శబ్దం శబ్దం అనేది ఓంకార విధానంతో మన మనస్సు దానిలో ఆ శబ్దానికి లయమైతే మనోరూపేక్షు కోదండ పంచ తన్మాత్ర సాయక. మనస్సులో ఆ దేవీనామాన్ని ఎవరైనా సరే ఒక మనకి ఇష్టమైనటువంటి నామాన్ని, శబ్ద బ్రహ్మం అనేటువంటి పంచతన్మాత్రలో ఉన్నటువంటి విషయాన్ని లయం చేస్తూ దాని యందు నిలవగలిగేటువంటి వాడికి ఆ శబ్దం అనేటువంటిది మేలే చేసిద్ది. ఓంకారనాది ఇప్పుడు చెవులు గల ఫలము చేరి వినుట, నోరు గల ఫలము నుతి చేసి తనయుట, కాళికాంబ హంస కాళికాంబ అని మనకు బ్రహ్మంగారు చెప్పారు. కళ్ళు దేనికి ఉపయోగం, చెవులు దేనికి ఉపయోగం? మనం చేసేటువంటి పనుల వల్ల కన్నులున్న ఫలము కాళికం చూచుట, చెవులు గల ఫలము చేరి వినుట, నోరు గల ఫలము నుతి చేసి తనయుట, కాళికాంబ హంస కాళికాంబ. ఈ కన కన్నులలో రూపం ఎలా ఉండాలి అని అంటే, కన్నులలోకి రూపం వచ్చిన తరువాతనే దానికి కావాల్సినటువంటి మంచిని కానీ చెడును కానీ చూసి ఇవి పట్టుకొని, ఇలా మనం ఫోటోలు దిగుతూ ఉన్నాం. ఫోటోలు దిగుతూ ఉంటే పది మంది కాకుండా నేను పట్టుకోనంటుంది కెమెరా. పది మంది రాంగలోనే ఇంకా పెచ్చ అయితే మాత్రం నేనైతే పట్టుకోను, నువ్వు వీడియో తీసుకో కానీ ఫోటో మాత్రం తీయొద్దు అని దాని స్పేస్ అది చెప్పేసింది. అనిల్ వాళ్ళకి ఒక అద్దాన్ని బిగించారనుకో, ఇప్పుడు మనం పది మంది పోయినా వంద మంది పోయినా అద్దం ఏమైనా వద్దంటదా?
వద్దన్నది ఫోటో కెమెరా, కానీ అద్దం నువ్వు ఎంతమంది పోతా ఉన్నా కానీ నాకు స్పేస్ లేదనేటువంటి మాటని అది అసలు చెప్పదు. ఎందుకని? అది ఏటిని పట్టుకోవట్లేదు. అలానే మన మనస్సులో కూడా ఉన్నటువంటి విషయాలను అన్నిటినీ గనక మనం పట్టుకుంటూ ఉంటే అంతులేని వేదన, ఇబ్బంది, అనేక రకాలైనటువంటి కష్టాలకు మూలం ఈ శబ్ద తరంగమే. అదే కనుక సంఘంలో ఉండి నిస్సంగంగా ఉండగలిగితే ఇక్కడ ఉన్నటువంటి ఏ పనులైనా సరే మనకి ఇబ్బంది లేదు, వీళ్ళు చేసేటువంటి ఏ పనితోటి మనకి సంబంధము ఉండదు. ఎందుకని అని అంటే ఘోరా గారి విషయంలో ఇప్పుడు మనకి మహాత్ముల ఆధారం. ఏదైనా సరే పెద్దలైనటువంటి వారిని చూసి వాళ్ళు చేసిన పనులను తెలుసుకొని వాళ్ళలాగా నడవడానికి మనం ప్రయత్నం చేయాలి. సాధు మహాత్ములైనటువంటి మహాత్ములకి ఎటువంటి పరిస్థితులు కూడా వారి సాధనని వారికి దూరం చేయలేదు. ఇల్లాక ఒక పాట పాడడం జరిగింది. ఆ పాటలో ఏమైందని, ఇడుములలో పడి మగ్గిన ఎన్ని కష్టాలు వచ్చినా కానీ భగవంతుని నామాన్ని మాత్రం వదలరాదు. ఎందుకని అమ్మవారి పేరు నిత్య నిత్యానంద. మనకి అన్నపూర్ణ స్తోత్రంలో కూడా ఫస్ట్ ఇంకదే, నిత్యానందకరి వరాభయకరి సౌందర్యరత్నాకరి. నిత్యము ఆనందమైనటువంటి తల్లి. నిత్యము ఆనందం ఎప్పుడు వచ్చిద్ది? మనకి దుఃఖాలు చెప్తూ ఉన్నారు, ఆ దుఃఖాల్లోనే మనం మగ్గుతూ ఉన్నాం. జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం, పునః సంసార సాగరం దుఃఖం. ఎందుకని అని అంటే మనకి కోరికలు అనేటువంటి మనల్ని పట్టుకొని ఉన్నాయి కాబట్టి. అమ్మవారు మరి నిత్య ఆనందంలో ఎందుకున్నది? కోరికలకి అతీతంగా ఉన్నది కాబట్టి. మాయయా అపహృత జ్ఞాన ఆసురం భావమాశ్రిత. మాయా అనేటువంటిది మన జ్ఞానాన్ని అపహరించుకొని పోవడం వల్ల మనలో ఉన్నటువంటి ఆనందమైన తత్వం కాస్త దూరమైపోయి కోరికలు అసుర గుణాలు మనలో లీనమైపోయినాయి. కానీ భగవంతుడు ఏం చెప్పాడు? దైవీహేష గుణమయి మమ మాయా దురత్యయ. నా మాయం దాటం అంత తేలిగ్గా లేదు. ఎందుకని? గుణాలలో మిళితమయ్యి నా మాయ ఉంది. ప్రతి ఒక్కరు గుణానికి లోనయ్యేవారే తప్ప గుణాలకు అతీతంగా ఉండేవారు లేరు. అది ఒక్క మహాత్ములకి మాత్రమే సాధ్యం.
మరి అటువంటి వారి ఎటు మరి ఎలా గుణాల్లో మరి చిక్కాం, మరి మేమేం చేయాలి? మాం ఏవ ఏ ప్రపద్యంతే మాయాం ఏతాం తరంతితే. మా నన్ను గనక ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే ఆ మాయ నుంచి ఇప్పుడు సముద్రాన్ని దాటడానికి ఎలాగైతే మనకి పడవ సాయం చేసిద్దో అలానే సంసారం అనే సముద్రంలో నుంచి నువ్వు కూడా బయటపడడానికి నా నామం సాయం చేసిద్ది. మాయా ఏతాం తరంతితే. అందుకని ఈ మాయను దాటడానికి ఆయన్ని శరణ వేయడమే ముఖ్య కారణం. అటువంటి ముఖ్య కారణాలలో మాయ కల్పించినటువంటి ఈ జీవుడికి పంచతన్మాత్రలు అనేటువంటివి ఎక్కువగా ఇబ్బంది చేస్తూ ఉన్నవి కాబట్టి పంచ తన్మాత్రలకు అతీతమైనటువంటి ఈ చెవిని ఎలా వాడుకోవాలి? కన్నులున్న ఫలము కాళికన్ చూచుట. కాళీ అనగా మనకు ఒక రూపం, ఏంటది? నల్లగా ఉండేటువంటి రూపం. నలుపు అసలు దేనికి సంకేతం అంటే అజ్ఞానానికి సంకేతం. మనం కళ్ళు మూసుకున్నటువంటి పదంలో కూడా చీకటే కనిపించిద్ది. ఈ చీకటిని దాటి చూచేవారికి వెలుగుంది. దృష్టి మధ్యమందు దేవుడెప్పుడు నుండు కష్టమేమి లేక కాంచవచ్చు తృష్ణగూర్చి గురుడు త్రోవల చూపించు కాళికాంబ హంస కాళికాంబ. ఇది మనకి బ్రహ్మంగా చెప్పినటువంటి తత్వం. అదే మనకి మంత్రపుష్పంలో కూడా చెప్తారు, నీవా రశూక మత్తన్వి పీతా భాస్వత్యనూపమా. ఎలా ఉన్నాడు ఆయన? విద్యుల్లేకేవ భాస్వర. విద్యుత్ కాంతితోటి సూర్యకు కాంతి తేజోమంతో ఆయన వెలుగుతూ ఉన్నాడు. కానీ ఆయన ఎక్కడ చూడాలి? నీవారశూకమత్తన్వి. గురువుగారు చెప్పిన విషయమే. పదాలే మార్పుగా ఉంటాయి కానీ అనేక రకాలైన భావనతోటి సూక్ష్మతత్వంతో ఇక్కడ ఉన్నటువంటిది వరిగింజలో ఇప్పుడు మనకు వడ్లుంటాయి, వడ్లలో దానికి ఉండేటువంటి కొనకి అంత సూక్ష్మంగా ఉంటుంది ఇక్కడ ఉన్నటువంటి నాడి. మరి దాన్ని చూడాలి అని అంటే కాళికను చూడాలి కదా. ఈ కన్నుల లోపల ఉన్నటువంటి దృష్టిని చూసేటప్పుడు మొదటగా చీకట్లే కానొస్తాయి. చీకటి దాటితే దానిలో లయమైతే కానొస్తుంది వెలుగు. ఆ వెలుగుని చూడడానికి ప్రయత్నం ఎవరైతే చేస్తారో అటువంటి వారికి మళ్ళీ విద్యుల్లేకేవ భాస్వర, విద్యుత్ కాంతితోటి భాస్కరుడు ప్రకాశిస్తూనే ఉన్నాడు. దానికే మనకి బొట్టు సంకేతం. హిందూ మతం ఏది చెప్పినా కూడా, ఏ సిద్ధాంతాన్ని పెట్టినా కూడా సైంటిఫిక్గా ఒక కారణం ఉంటేనే పెట్టిద్ది, లేకుంటే అసలు ఆ శాస్త్రాన్ని పెట్టదు కూడా మనకి.
అన్ని సిద్ధాంతాల్లో మనకు తెలిసిన హైందవ సిద్ధాంతం మాత్రం చాలా గొప్పది. గడపకి పసుపు బుయ్యి అంటారు. గడపకే ఎందుకు మరి, ఇంటి మొత్తం పూసుకోవచ్చు కదా. గడపకు ఒక గుణం ఉంది, పుచ్చే గుణం. అందులోనూ పురుగులు వచ్చేది బయట నుంచి. బ్యాక్టీరియా అనేది చచ్చిపోవాలి అంటే ముందు గడపకు పసుపు పూయాలి. అలా ప్రతిదానికి ఒక సంకేతంగా ఇక్కడ ఉన్నటువంటి నాడీ కేంద్రాలకి మనం రోజు బొట్టు పెట్టుకోవడం అనేటువంటిది టచ్ అవ్వడం వల్ల మళ్ళీ అదే కాంతితోటి నీ లోపల ఒక భాస్కరుడు ప్రకాశిస్తూ ఉన్నాడు, అతన్ని నువ్వు తెలుసుకో అని చెప్పడం కోసం మనకి బొట్టు అనేది హైందవ మతంలో ఒక సిద్ధాంతంగా పెట్టడం జరిగింది. ఇక్కడే వెలుగుతూ ఉన్నాడు నీలో ఉన్నటువంటి నీ దేవుడు. మళ్ళీ ఎక్కడెక్కడ చూచినా దిక్కెవ్వడు లేడు, నడినాళ్లమున ఉన్న వేగు చుక్క వంటి వెలిగే దిక్కు, ఇంక వేరే దిక్కు లేదు ఎక్కడికి పోయినా కూడా. ఆ శూకం అనేటువంటి దాన్ని కానరావాలంటే ముందు ఈ కన్నులలో ఉన్నటువంటి దాన్ని దర్శించాలి. అప్పుడు ఈ స్పర్శ ఏమైనా ఇబ్బంది చేసిద్దా మనల్ని? స్పర్శ మమకారం అనేది పిల్లల ద్వారా వీళ్ళ ద్వారా ఉంటే మనల్ని ఇబ్బంది పెట్టిద్ది. మనకి శంకరాచార్య వారు మోహ మృద్గరము అనేటువంటి ఒక గ్రంథాన్ని రచించడం జరిగింది. ఎందుకోసం అంటే మానవాళి ఎంత విన్నా కూడా ఈ మోహాన్ని నుంచి దాటడం లేదు, ఎంతసేపు ఉన్నా దీనిలోనే ఉంటున్నాడు. కానీ వీడు ఒక్కడు బాగుపడాలి అని అంటే దీని నుంచి దాటాల్సిందే, అసలు దేనిలో చిక్కుతున్నాడు అనేటువంటి దానికోసం అర్ధమనర్ధం భావయ నిత్యం నాస్తి తతః సుకలేశ సత్యం పుత్రాదపిదన భాజాం భీతి సర్వత్రైషా విహితా రీతి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రున్ కరణే. లోకంలో నీకేమైనా రక్ష ఉన్నది అని అనుకుంటున్నాము, నహి నహి రక్షతి. నువ్వు శాస్త్ర అధ్యయనం ద్వారా కూడా నహి నహి రక్షతి, తెలుసుకోవడం ద్వారానే చదవడం ద్వారానే పని అవ్వట్లేదు, చదివిన దానిలో తెలుసుకోవడం దానిలో నిలబడడం ద్వారా పని అవుతుంది. ఎక్కడ కూర్చున్నా కూడా అదే తప్ప వేరే ధ్యాస ఉండకూడదు, అటువంటి వాడికి మాత్రమే ఇది దక్కుద్ది అని చెప్తూ నువ్వు వేరే దాని వల్ల నేను తరిస్తా అంటానేమో, నహి నహి రక్షతి యమస్య కరుణ నాస్తి. యముడికి ఒకటే పదం కరుణ అనేది లేదు. వాడు ఎలాంటి వాడినైనా తీసుకుపోవాల్సిన పని అది.
వాడికి ఇచ్చిన డ్యూటీ అసలు అది, యమస్య కరుణా నాస్తి. అందుకని అర్థం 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 అని ఒకటే దాని యందే నీ మనస్సు ఉంటుంది. అర్థం అనర్థానికి మూలం. నాస్తి తతః సుఖ లేశ సత్యం. దానిలో సుఖం ఉన్నది అనేటువంటి మాట సత్యం కాదు, సత్య విదూరమైనదే. అదేంటి డబ్బు లేకపోతే ముందు ఇక్కడికి ఆటో బుక్ చేసుకోవాలని డబ్బే కావాలి. ఇప్పుడు ఇక్కడ రావాలి అనుకున్నాం మన ఇంటి దగ్గర నుంచి, ఇంత మూల అడ్రస్ తెలియదు కాబట్టి ఆటో బుక్ చేద్దాం అనుకున్నాం. కానీ ఆటో బుక్ చేయాలంటే ముందు ఏమి అడిగాడు? ధనం. కానీ శంకరాచార్యులు వారు ఏం చెప్తుంటే అర్థం అనర్థము అని చెబుతుండు. మరి అర్థం అనర్థం అయితే ఆటో వాడు ఊరుకుంటాడా? కొట్లో వాడు సరుకులు ఇస్తారా? మరి శంకరాచార్య వారు తప్పింది చెప్పింది ఏమైనా తప్పు అయిద్దా? శంకరాచార్య వారు చెప్పింది తప్పు కాకూడదు, ఆటో వాడు అడిగింది తప్పు కాకూడదు. మరి ధర్మార్థ కామ మోక్షాలు మరి గురువుగారు చెప్పిండుగా, అర్థం కూడా భాగమే కదా దాంట్లో మళ్ళీ. అయితే అర్థం అనర్థం భావయ నిత్యం. ఎక్కడ నీ భావంలో నిత్యము అదే ఉండకూడదు. ఎందుకని ఈ అర్థాన్ని ఎంత వాంఛిస్తూ నువ్వు కోరుతూ రోజు అడుగుతున్నావే, రేపు నాకు చావు ఉందని ఎందుకు గుర్తు రావట్లేదు? అర్థం ఉండాలని గుర్తుంది, మంచిది. ఎందుకోసం? ఇప్పుడు నేను తినాలి, రేపు నా పిల్లల కోసం ఉండాలి. రేపు ఉండే నీ పిల్లల మీద ఇంత గుర్తుందే, దేహాన్ని వదిలిపెట్టేటటువంటి ఈ జీవుడు ఒకనాడు వెళ్తాడే, మరి వాడి గుర్తు వద్దా? నహి నహి రక్షతే డుక్రున్ కరణే యమస్య కరుణానాస్తి. ఎవడికి లేదు కరుణ, వాడికి లేదు. మరి ఇన్ని గుర్తున్నటువంటి నీవు రేపు వచ్చే నీ పిల్లల సుఖానికి ఒకవేళ నువ్వు ఇచ్చినా వాడు ఉంచుకుంటాడో తెలియదు, అయిపోజేస్తాడో తెలియదు. అసలు వాడిదాకా కాదు, పది లక్షలు మంచివాడని వినయ్యకి డబ్బులు ఇచ్చినావు అనుకో, వినయ్ మనకి ఇవ్వకపోతే ఇవాళ ఇచ్చిన సుఖం రేపు లేదు. అంటే ఇస్తాడో ఈడో కూడా మనకు తెలియదు. నమ్మైతే ఇచ్చాం, కానీ ఇట్లాంటి దాని మీద ఉన్నటువంటి నమ్మకం ఖచ్చితంగా మనకి పరమాత్మ ఏం చెప్తున్నాడంటే ప్రాప్త పుణ్యకృతాం లోకాన్ ముషిత్వా శాశ్వతే సమాహ శుచీనాం శ్రీమతాంగేహే యోగ భ్రష్టో అభిజాయతే. ఖచ్చితం నీ ప్రాప్తం కొంది నేను ఖచ్చితంగా ఇస్తా.
నిన్ను పుణ్యలోకాలకి, శుచివంతులకి, శ్రీమంతులకి మొత్తం నేను పుట్టిస్తా. మరి ఎంత చెప్పేవాడి మీద ఎందుకు నమ్మకం లేదు? పక్కింటోడి మీద నమ్మకం ఉంది, ఎదురింటోడి మీద నమ్మకం ఉంది, ఇన్ని చెప్పి చేసేటువంటి ధనం మీద నమ్మకం ఉంది. ఇన్ని నమ్మకం ఉన్నటువంటి వాడికి గోవిందుడి మీద ఎందుకు నమ్మకం లేదు? భావంలో అది ఉండకూడదు. భావంలో పరమాత్మ ఉండాలి, బాహ్యంలో కార్యాలు ఉండాలి. అందుకని అర్థం అనర్థం భావయ నిత్యం నాస్తి తత సుఖలేశ సత్యం. ఒకవేళ నీ పిల్లలు నిన్ను పోషిస్తారనుకుంటున్నావేమో, పుణ్యం ఉన్నటువంటి కొడుకైతే అన్నం పెడతాడు, కర్మున్న కొడుకైతే తన్ని పెడతాడు. రెండే పాయింట్లు. పిల్లగాడు తంతన్నాడు, పూర్వజన్మలో వాడికి నేను అన్నం పెట్టలేదు, వాడు నా కర్మ కొడుకై వచ్చిండు. అందుకని వీడిని ఎవడు నమ్మినా నమ్మకపోయినా ఈ స్పర్శ అనేటువంటి ప్రేమ ఒక్క పరమాత్మ స్పర్శ మీద గనక ఉండగలిగితే భావంలో అది తరింపజేసిద్ది మనల్ని. అందుకని శబ్ద తన్మాత్ర నాదబ్రహ్మం మీద, స్పర్శ తన్మాత్రక పరమ పరంధాముడు ఉన్నటువంటి ఆ జిజ్ఞాస మీద గనక మనం పెట్టగలిగితే అప్పుడు మన కన్నులున్న ఫలం, చెవులు గల ఫలం. మరి నోటికి ఫలం ఏంటి? నుతి చేసి తనయుట. ఎక్కడ ఉన్నా కూడా ఆ దివ్యనామస్మరణని వదిలిపెట్టకుండా ప్రతీక్షణం సర్వకాల సర్వావస్థల ఎందు భగవంతుని తలచడానికి అంటూ ముట్టు మడి మహిళ అనేటువంటి సిద్ధాంతం లేదని బ్రహ్మంగా చెప్పిన మాట. నామం అనడం కోసం. ఎందుకని? దేహో దేవాలయ ప్రోక్త, ఈ దేహంలోనే దేవాలయ స్వరూపుడైన పరంధాముడు జీవోదేవో సనాతన, దేవంతోటే జీవుల్లోనే పరమాత్మ వ్యాపించి ఉన్నాడు కాబట్టి ఆయన నామం అనడానికి ఏ పట్టింపులు లేవు. అదీగాక ఈ జీవుడు వెళ్ళిపోయేటప్పుడు మనం అంటున్నప్పుడే వెళ్ళిపోతాడు, ముట్టున్నప్పుడు వెళ్ళిపోతాడు, మడి ఉన్నప్పుడే వెళ్ళిపోతాడు, తెలియదు కదా. అందుకని సర్వకాల సర్వావస్థలైన దైవనామాన్ని తలుచుకుంటూ ఈ శబ్ద స్పర్శ అనేటువంటి వాడిని అతీతంగా మనం పరమాత్మ యందు భావించుకుంటూ వెళ్ళేటువంటి జీవితాలు ఉన్నతంగా చెప్తాయని మనకి మహాత్ములు చెప్పినందుకు అలాంటి విధానంలో మన ఆలోచన గమ్యాన్ని పెంచుకోవాల్సిందిగా కోరుకుంటూ ఓం తత్సత్.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.